హిందువులకి భగవద్గీత ఇంటే ఎట్లుంటది, ముస్లిం వాళ్ళకి ఖురాన్ ఇంటే ఎట్లుంటది, క్రిస్టియన్లకి బైబిల్ ఇంటే ఎట్లుంటది, pawan kalyan ఫ్యాన్స్కి గబ్బర్ సింగ్ అట్లన్నా. ఒక్కసారి, రెండుసారి, మూడు సార్లు, ఎన్నిసార్లు వేసిన ఇట్లనే ఉంటుంది. అడ్వాన్స్ బుకింగ్లో ఐదు కోట్ల ఎనభై ఒక లక్షలు వచ్చినాయి. నెక్స్ట్ కలెక్షన్లు ఊహకు వదిలేస్తున్నా. ఆయన చూడని రికార్డులు కాదు, ఆయన చూడని ఇట్లు కాదు, ఇవన్నీ వేస్ట్ అన్న. ఆయన లైఫ్లో ఇవన్నీ ఒక చిన్న భాగము. ఆయన ఇప్పుడు ఒక వేరే దానికి ముడుపు కట్టుకున్నాడు, డిప్యూటీ సీఎం అయిండు, ప్రజలకి హెల్ప్ చేయాలనుకుంటున్నాడు, చేస్తున్నాడు, చేస్తూ ఉంటాడు. ట్వంటీ ట్వంటీ నైన్ సీఎం అవుతాడు, అప్పుడు మళ్ళీ కలుస్తామన్న అంతే అన్న. ఇన్ని రోజులు ఒక హీరో బర్త్డే అయిందన్న, ఈ పుట్టినరోజుకి వచ్చి ఒక లీడర్ బర్త్డే అవుతుందన్న అంతే. దానికి మారేది ఏం లేదు. ఎన్నో బర్త్డేలు అయినాయి, ఇవన్నీ ఒక చిన్న భాగం ఆయనకు అంతే. ఆయన ఇట్లు కొడుతూనే ఉంటాడు. ఓజీ వస్తుంది, ఓజీ రోజు ఓజీ రోజు చీమ దొరకనికి సందు దొరకదు అన్న థియేటర్లో, మొత్తం రికార్డులతోనే వలిగిపోతాయి అన్ని అంతే. అది పంజా అన్న అంతే.
పంజా
పంజ కళ్యాణ్ బాబు అన్న. ఇంకోటన్న, allu arjun గారికి, allu arjun ఫ్యాన్స్ గారికి ఒకటే అన్న, army sorry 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 bro fans, army school పోరోళ్ళు అన్న. మీరు ఎవరైనా స్కూల్ వాళ్ళు ఎవరైనా స్కూల్ వాళ్ళు అయితే ఎవరు లేరన్న. స్కూల్ వాళ్ళని పట్టుకున్న ఆర్మీ అంటే మేమేందో అన్న. ఆయనకు ఆర్మీ ఉంటే మా పవన్ అన్నకి భక్తులు ఉంటారన్న. భక్తులు కాదన్న, my fans, my army, love you love you love you అన్న. లవ్ యూలు గివ్ యూలు మాకు అక్కర్లేదన్న. అన్న లవ్ యూలు మాకు వద్దన్న, లవ్ యూలు మాకొద్దు అన్న. స్క్రీన్ పైన కనబడితే మాకు చాలు, అది లక్ష సార్లు లవ్ యూలు అన్న. Love you love you love you love you మా అన్న చెప్పనక్కర్లేదు, ఒక మేనరిజం మాకు చాలు అంతే. ఈ ఇంట్లోనే ఉండి మా తిండే తిని మాకే కొడితే మేము ఎందుకు ఊరుకుంటామన్నా. ఒకప్పుడు ఏమన్నాడన్నా, నాకు ఎవ్వరిని చూస్తే ఏమనిపించదు, ఒక్క కళ్యాణ్ బాబాయ్ని చూస్తే అలా అనిపిస్తుంది, స్టార్ రియల్ స్టార్. ఇప్పుడు ఏమైందన్నా, ఒక్క పుష్ప ఇట్టయితే సరిపోయిందా అన్న, పట్టు వస్తుంది అది చేస్తాము
నేను బాయ్ ఫ్యాన్ అని చెప్పు,
అన్న. వాళ్ళు హిట్ కానీ ఫ్లాప్ కానీ మాకు సంబంధం లేదన్న. As a part of T F I మేము హిట్ కానీ ఫ్లాప్ కానీ అన్న, ఆయన మాకు ఎంత హిట్ చేసినా అని కళ్యాణ్ బాబు ఒకటే సిద్ధాంతం అన్న, మనకి ఎంతైనా హిట్ చేయని మన శత్రువులకు కూడా మనకు ప్రేమ వంచాలి. మేము ప్రేమ ఎప్పటికైనా వంచుతామన్న. ఆయన పిచ్చి మారిపోదన్న, ఇట్లా ఒక్క పుష్ప హిట్ అయితే సరిపోదన్న, ఇంకా చాలా కెరియర్ ఉంది allu arjunకి. ఆయన చూసుకుని ఉండాలి ఎప్పుడైనా మాతోని మాతోని ఆయనకి కిరికిరి వద్దన్న ఒక మాట. ఆయన ఇప్పుడు ఇట్లా మారితే మేమైతే కలుస్తామన్న. We are part of T F I అన్న అంతే. కళ్యాణ్ బాబు కళ్యాణ్ బాబు భక్తులం మేము. కళ్యాణ్ బాబు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ యొక్క పుట్టినరోజే కాదు, ఎన్నెన్నో పుట్టినరోజులు మీరు జరుపుకుంటారు, జరుపుకోవాలి, జరుపుతాం కూడా మేము. జై కళ్యాణ్ బాబు.